ప్రతి వ్యక్తి, ప్రతి వీధి, ప్రతి సమస్య తెలిసినటువంటి పొన్నూరు ప్రజానాయకుడు శ్రీ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారికి, అదేవిధంగా మా యంగ్ టైగర్ నజీర్ గారికి, మంచి వ్యక్తి, అందరినీ కలుపుకొని సమన్వయంతో కూటమి పాలనలో నడుస్తున్నటువంటి మార్కండేయ బాబు గారికి, అదేవిధంగా అమ్మలా హక్కున చేర్చుకునే మానవత్వం, నాన్నల బాధ్యతలు మోసే బాంధవ్యం, ఆకలి పేగులకు అన్నం ముద్దగా మారే ఆపన్నహస్తమైనటువంటి 4 దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి అంజుమన్ కమిటీకి అధ్యక్షులుగా చేరినటువంటి మక్బూల్ గారికి, అదేవిధంగా వారి కమిటీ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఇప్పటి వరకు నరేంద్ర గారు చెప్పారు. అయితే కొన్ని విషయాలు మీకు కూడా తెలియాలి. ప్రజా సమస్యలు తీరాలి అంటే కేవలం బటన్ నొక్కితే సమస్యలు తీరవు. బటన్ నొక్కితే బ్యాంకు నుంచి బ్యాంకుకు డబ్బు వెళ్తుందే తప్పించి ఉత్పత్తి రాదు. బటన్ నొక్కితే మంచినీళ్ళు వస్తాయా? బటన్ నొక్కితే రోడ్లు పడతాయా? బటన్ నొక్కితే ట్రైన్లు ఆగుతాయా? బటన్ నొక్కితే ఆటో నగర్ తయారవుతుందా? బటన్ నొక్కితే షాదీఖానా తయారవుతుందా? బటన్ నొక్కడంతో పాటు ఇలాంటి సమస్యలు ఉన్నాయని ఫస్ట్ తెలుసుకోవాలి. ఈ సమస్యలను పరిష్కరించాలనేటువంటి ఒక బలమైన సంకల్పం ఉండాలి. మూడోది, దాన్ని ఎలా తీర్చాలనేటువంటి ఒక ప్రణాళిక ఉండాలి. రకరకాల అధికారులు అందరినీ కలవాలి. ఒక టైం లైన్ పెట్టుకొని ఫండ్స్ తీసుకొచ్చి పనులు చేస్తే పనులు అవుతాయి. ఇలాంటివి కావాలంటే ఎక్కడైనా సరే అక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక బలమైన నాయకత్వం ఉండాలి. ఇంట్లో కూర్చుంటే ఒక్క పని కూడా కాదు. నేను ఈరోజు గుంటూరు పార్లమెంటు సభ్యుడిగా వచ్చిన తర్వాత చూస్తా ఉంటే 30-40 సంవత్సరాలుగా ఒక్క పని కూడా అవని పరిస్థితులు చాలా ఉన్నాయి. ఒక ఓవర్ బ్రిడ్జెస్ కానీ, లేకపోతే చెరువులు మొత్తం పూడిపోయిన చెరువులు కానీ, లేకపోతే పడిపోయిన ప్రహరీ గోడలు కానీ, స్కూల్స్ చుట్టూ ఇలా అసంపూర్తిగా మిగిలిపోయిన షాదీఖానాలు కానీ, కొన్ని వందలాది సమస్యలు ఉన్నాయి ఈ రోజున. అయితే మీ అందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉన్నటువంటి నరేంద్ర గారు నిరంతరం వారి సమస్యలు వాళ్ళు చెప్తా ఉంటారు. మేము కూడా అన్ని కూడా 8-9 నెలల్లో తీర్చాలంటే సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కాదు కూడా. మీరు దయచేసి అర్థం చేసుకోవాలి. అయితే మాకు మీ సమస్యలు తెలుసుకోవాలనే ఒక బలమైన సంకల్పం ఉంది, అవి తీర్చాలనే కోరిక కూడా ఉంది అని మీ అందరికి నేను తెలియజేస్తా ఉన్నా.
వీటిని ఏ విధంగా తీర్చగలమో అన్ని విధాలుగా కూడా కృషి చేసి వాటిని తీర్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇప్పటి వరకు నాకు కూడా పూర్తిగా నియోజకవర్గంలో పూర్తి సమస్యల మీద కంప్లీట్ గా పట్టు రాలేదు పొన్నూరు మీద. ఎందుకంటే గుంటూరులో కొన్ని వందలాది సమస్యలు ఉన్నాయి, 10-12 లక్షల జనాభా ఉన్నారు. ఫస్ట్ ఆ ప్రాంతాన్ని ఫిక్స్ చేయాలని చెప్పి దాని మీద ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక హాస్పిటల్ కానీ ఓవర్ బ్రిడ్జెస్ కానీ అవన్నీ చేసుకుంటా వస్తా ఉన్నాం. ఎక్కడైతే నాకు అవగాహన ఉందో నా గ్రామీణ ప్రాంతంలో ఉన్న నిధులన్నింటినీ తీసుకొచ్చి పిఎంజిఎస్వై రోడ్లు కానీ ఇంకోటి కానీ పొన్నూరు లాంటి ప్రాంతాలకు చేస్తా ఉన్నాం. ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు కొన్ని చెప్పారు, రైల్వే ట్రైన్స్ ఏ విధంగా ఇబ్బందులు ఉన్నాయని. వాటి మీద మంచి అవగాహనతో ఒక డేటా తీసుకొని ఎక్కడెక్కడ ట్రైన్లు ఆగుతున్నాయి, మీకంటే తక్కువ జనాభా ఉన్న ప్రాంతాల్లో ట్రైన్లు ఎందుకు ఆగుతున్నాయి, మనకి ఎక్కువ జనాభా పెరిగితే ఇక్కడ ట్రైన్లు ఎందుకు ఆగటం లేదు, ఒక ప్లాన్ ప్రకారం ఒక క్వశ్చన్ చేసి ఏ ఏ సాధ్యమో అవి కూడా తీసుకొస్తాం. అది నేను ఆ బాధ్యత తీసుకుంటాను. ఒకవేళ చేయలేకపోతే ఎందుకు చేయలేకపోతున్నాం కూడా మీ అందరికీ చెప్తాం క్లియర్గా. ఇందులో వాస్తవాలు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. రెండోది ఆటో నగర్ అడిగారు, దానికి కూడా స్థల సేకరణ చేయాల్సిన అవసరం ఉంది. చుట్టుపక్కల ప్రాంతంలో పార్టీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చాక స్థలాల రేట్లన్నీ విపరీతంగా పెరిగాయి, ఒక్కొక్కసారి అది కూడా ప్రాబ్లమే. దానికి అవసరమైన స్థలం ఏ విధంగా సేకరించాలి, ఆటో నగర్ మీ చిరకాల కోరిక అనేది ఈ రోజే నాకు తెలిసింది వాస్తవంగా. దీన్ని కూడా ఏ విధంగా చేయాలనేది ఒక పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తాం. అవి కాకుండా నరేంద్ర గారు చెప్పారు, గవర్నమెంట్కు పెట్టి ఈ సంవత్సరం యాక్చువల్గా నాకున్న 70 లక్షలు ఎంతో ఉంటే అవి నరేంద్ర గారికి ఇచ్చాను, వారు ఎక్కడెక్కడ కొన్ని సర్దారు. మళ్ళీ రేపు 2 నెలల్లో మాకు కొంత ఎంపీ ల్యాండ్స్ వస్తాయి. అవసరమైతే నా సొంత నిధులు కొంత ఇచ్చి కూడా మీకు అవసరమైన వాటికి నరేంద్ర గారికి వారితో కలిసి ఏ విధంగా కొన్ని పూర్తి చేయాలో అవన్నీ కూడా చిన్న చిన్నవన్నీ షాదీఖానాలు కానీ ఇవన్నీ కూడా పూర్తి చేస్తాం. ఇవే కాకుండా వారు చెప్పినట్టు ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కానీ ఇవన్నీ ముస్లిం సమాజంలో ఉన్నటువంటి పేదరికం మీద నాకు కూడా అవగాహన ఉంది. వారు చెప్పినప్పుడు పేదరికం నుంచి బయటపడాలంటే ఒకటి స్కిల్ ఉండాలి, రెండు ఎడ్యుకేషన్ ఉండాలి. దయచేసి మీరు కూడా పిల్లల్ని చదివియండి. మీరు పిల్లలు చదివియటం కోసం ఏదైనా అవసరమైతే ఆ స్కూల్స్ బాగు చేయటం కానీ నేను కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కొన్ని తీసుకొచ్చి తప్పకుండా స్కూల్ ఎడ్యుకేషన్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చేస్తాం. ఎందుకంటే నేను ఈ రోజు మాట్లాడుతా ఉన్నానంటే నేను ముస్లిం సోదరుని కాకపోయినా కూడా నేను కూడా పేదరికం నుంచి వచ్చిన వ్యక్తిని, నాకు తెలుసు ఎలా ఉంటుందో. ఈ రోజు ఇలా మాట్లాడుతున్నానంటే నన్ను మాట్లాడించే విధంగా చేసింది చదువు. కాబట్టి దయచేసి మీరు కూడా అందులో శ్రద్ధ తీసుకోండి. తీసుకుంటే మేమందరం చేయి చేయి కలిపి అందరం ముందుకు వెళ్తాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు చూస్తా ఉంటే ఇప్పుడే చెప్తా ఉన్నారు, ఇమాం మౌసంలో మిగిలిపోయినటువంటి 50 కోట్ల రూపాయల డబ్బు రిలీజ్ చేశారు. అదేవిధంగా కార్పొరేషన్లు కానీ మీకు కావలసిన ప్లాన్లు కానీ అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రణాళికాబద్ధంగా ఎక్కడ ఏమి చేయాలో అవన్నీ చేసుకుంటా వస్తారు. రాష్ట్రం ఇంత ఆర్థిక క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆయన కూడా ఓపికగా ఇవన్నీ చేస్తారు. ఆయన ఎంత కష్టపడతారో బహుశా చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి 2 వారాలకు ఒకసారి వస్తారు ఆయన, 2 రోజులు వస్తారు. పొద్దున్న నుంచి సాయంత్రం 12, 1 ప్రతి మంత్రిని అడిగిన చోట అడిగి అడిగి ఇవ్వలేమన్నా సరే ఇంకొక రూపంలో చెప్పి ఈరోజు రాష్ట్రానికి ఫండ్స్. యాక్చువల్గా మీకు కొంతమందికి బీజేపీ అంటే ఇష్టం ఉండకపోవచ్చు, నేను దాన్ని ఏమి కాదని, ఎవరి మనోభావాలు వారివి. అయితే ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి ఆక్సిజన్ ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. ఎన్నో వేల కోట్ల రూపాయల ఫండ్స్ మేము తీసుకొచ్చాం రకరకాలుగా. ఈరోజు గుంటూరులో 4 ఓవర్ బ్రిడ్జెస్ దాదాపు 400 కోట్ల రూపాయల్లో తీసుకొచ్చామంటే అందులో రూపాయి కూడా స్టేట్ గవర్నమెంట్ మీద భారం పడకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చాం మేము. సో ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా స్నేహహస్తం అందించాలి, ఏ విధంగా అంతిమంగా మా గోల్ అంతా కూడా ఎప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఏ విధంగా మంచి చేయాలనే దాని మీద ఉంటుంది తప్పించి మాకు వేరే ఉద్దేశం ఏమీ లేదని మీరు అందరూ గ్రహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. నరేంద్ర గారు చెప్పినట్టు మీ హక్కులకు కానీ మీ స్వేచ్ఛకు కానీ ఎప్పుడూ భంగం కలిగించలేము. అలాంటిది వచ్చినప్పుడు మేమే మీ అందరి ముందు కంటే ముందు నిలబడతామని కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మీ అందరికీ కూడా ఇంకొకసారి అభినందనలు తెలుపుకుంటూ ఈరోజు రంజాన్ ఈద్ ముబారక్ అందరికీ కూడా రమదాన్ శుభాకాంక్షలు. రంజాన్ అంటే మీ అందరికీ తెలుసు, నేను చెప్పాల్సింది అవసరం లేదు. ఒక సహనానికి, ఒక పేదవాడి ఆకలిని, అదేవిధంగా సమాజంలో మనకు దొరుకుతున్న వాటి మీద కృతజ్ఞతని తెలియజేసేటువంటిదే ఒక రంజాన్. ఇది అందరూ కూడా పాటించాల్సినటువంటి పండుగ. అన్ని మతాల్లో అద్భుతమైన ఆలోచనలు ఉన్నాయి. ఎవరు చెప్పినా 10 మందికి ఉపయోగపడే విధంగా, మంచి జరిగే విధంగా పండుగలు ఉంటాయి. కాబట్టి మీ అందరికీ కూడా ఇంకొకసారి మనస్ఫూర్తిగా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.